Normally మనకి స్పైన్ ప్రాబ్లమ్స్ ఏముంటాయి? నడుము నొప్పి ఉంటుంది, ఏమైనా కాళ్ళల్లో తిమ్మిర్లు, ఎక్కువ దూరం నడవలేకపోవటం, యూరిన్ కంట్రోల్ ఉండకపోవటం, లేదా విపరీతం కరెంట్ షాక్ కొట్టినట్టు ఉండటం, ఇవన్నీ ఉంటాయి. సో ప్రతి స్పైన్ ప్రాబ్లంకి ఆపరేషనే ట్రీట్మెంటా? కాదు. మనకి వచ్చే పేషెంట్స్లో కుర్రవాళ్ళు, ముసలి వాళ్ళు, వయసుని బట్టి ట్రీట్మెంట్ మారుతుంటుంది. యంగ్ పేషెంట్స్లో నడుము నొప్పి కానీ, మెడ నొప్పి, షోల్డర్ పెయిన్, చేతిలోకి షాక్ లాగా వెళ్తుంది, అది కాల్లోకి షాక్ లాగా వెళ్తుంది, మోస్ట్లీ అది డిస్క్ బల్జ్ వల్లే ఉంటుంది. డిస్క్ బల్జ్ ఎందుకు వస్తుంది? మనం సరిగ్గా పోస్చర్ మెయింటైన్ చేయకపోవటం, ఎక్కువ జర్నీ చేయటం, విపరీతంగా ఎక్సర్సైజులు చేయటం, స్పోర్ట్స్ ఇంజురీస్, వర్క్ ప్లేస్లో సరిగ్గా పోస్చర్ మెయింటైన్ చేయకపోవటం, ఒకవేళ వర్కింగ్ పీపుల్ అయితే బరువులు ఎత్తటాలు, తల మీద బరువులు మోయటాలు, వీటన్నిటి వల్ల డిస్క్ ప్రాబ్లం ఉంటుంది. కానీ మనకి యంగ్ పీపుల్కి ఏంటంటే చాలా స్ట్రెంగ్త్ ఉంటుంది, రీజనరేటివ్ పవర్ ఎక్కువ. సో వాళ్ళల్లో eighty to ninety percent of పీపుల్కి మనం సర్జరీ లేకుండానే ట్రీట్మెంట్ చేస్తాం. ఏం ట్రీట్మెంట్స్ ఉంటాయి? ఫస్ట్ పోస్చర్ కరెక్షన్ ఉంటుంది, వాళ్ళకి రీహాబిలిటేషన్, ఫిజియోథెరపీ రీహాబిలిటేషన్ ఉంటుంది. కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి అయితే రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. రెస్ట్, మందులు, పెయిన్ కిల్లర్స్ వేసుకొని వాళ్ళకి ఏ ప్రాబ్లం వల్ల ఆ పెయిన్ వస్తుంది, సో అది మార్చుకుంటే సరిపోతుంది. లేదు ఎంత రెస్ట్ తీసుకున్నా ట్యాబ్లెట్లు వేసుకున్నా తగ్గట్లేదు, నెక్స్ట్ స్టెప్ ఏముంటుంది? ఫిజియోథెరపీ చేస్తాం. ఫిజియోథెరపీలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఎక్సర్సైజెస్ ఉంటాయి, లేదా మాడ్యులేషన్ అంటారు, ఎలక్ట్రో ఫిజియోథెరపీ. సో ఫిజియోథెరపీలో రెండు రకాలు ఉంటాయి. ఇదర్ ఎక్సర్సైజెస్ తోటి తగ్గిస్తారు, లేదంటే interferential therapy, TENS, short wave, ultrasonic, వీటన్నిటితోటి disc bulge వచ్చే పెయిన్, మజిల్ స్పాజం వల్ల వచ్చే పెయిన్ తగ్గిస్తారు. ఇది కూడా తగ్గలేదు, దాని నెక్స్ట్ స్టేజ్ ఏముంటుంది వీళ్ళకి ఏంటంటే స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ కానీ, pain killer injections, radio frequency ablation, ozone therapy, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే డే కేర్ ప్రొసీజర్స్ అన్నమాట. వీటితోటి కూడా తగ్గలేదు, డిస్క్ ప్రాబ్లం ఎక్కువ ఉంది, ఎన్ని విధాలుగా ప్రయత్నించినా తగ్గలేదు, అప్పుడు నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే సర్జికల్ ఉంటుంది.